పేదరికంలోకి జారుకున్న వారు నూట ముప్పై కోట్ల మంది. తీవ్రమైన ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయిన వారి సంఖ్య రెండు వందల కోట్లు. గత ఇరవై ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య ఖర్చుల వల్ల జరిగిన ఆర్థిక విధ్వంసం ఇది. ఆరోగ్య రంగంపై ప్రభుత్వాలు భారీగా ఖర్చు చేస్తున్నామని చెప్పినా, బీమా పథకాలు అమలు చేస్తున్నామని ప్రకటించినా ఆరోగ్యంపై చేసే ఖర్చు ప్రజల జేబులను గుల్ల చేస్తోంది. వ్యవస్థలో పనిచేసే వారి సంఖ్యను తగ్గిస్తూ ఉత్పాదకతను, చివరకు దేశాల ఆర్థిక వ్యవస్థలను కూడా ఆరోగ్య ఖర్చు కుదేలు చేస్తోంది. మరి దశాబ్దాలు గడిచినా ఈ సమస్యకు ఎందుకు పరిష్కారం దొరకడం లేదు? ఈ ఖర్చును తగ్గించడానికి ఏం చెయ్యాలి? ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలేమిటి? గురువారం యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవం సందర్భంగా దాని ఉద్దేశాలు, లక్ష్యాలు, సాధించిన ప్రగతిని అవలోకన చేసుకుందాం.
ప్రపంచమంతా కాలుష్యం పెరుగుతోంది. ఫలితంగా భూతాపం పెరిగి విపరీతమైన వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. తరచూ కరువులు, వరదలు, ఆకస్మిక వర్షాలు, విపరీతమైన ఎండలు, చలి ప్రభావంతో ప్రపంచం అతలాకుతలమవుతోంది. ఈ వాతావరణ మార్పుల ప్రభావాన్ని తట్టుకోలేక గతంతో పోలిస్తే ఇటీవల ప్రజల్లో ఆరోగ్య సమస్యలు కూడా పెరిగిపోతున్నాయి. కొత్త కొత్త రోగాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆరోగ్య పరిరక్షణపై ప్రజలు చేసే ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఖర్చులు తగ్గించి ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ప్రతి చోట నాణ్యమైన చౌక ఆరోగ్య సేవలు అందించేందుకు దేశాలు కృషి చేసేలా అవగాహనకు ఐక్యరాజ్య సమితి డిసెంబర్ పన్నెండును యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఇప్పటికే ఆరోగ్య సేవలకు దూరంగా ఉన్న కోట్లాది ప్రజలను వాటికి చేరువ చేసేందుకు అభిప్రాయాలు పంచుకోవడం, సాధించిన ప్రగతి సమీక్షించుకోవడం, ఆరోగ్య రంగంపై ప్రభుత్వాలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించడం యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవ ఉద్దేశం. ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ఒకే రకమైన ఆరోగ్య సేవలను అందించడం కూడా యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవ లక్ష్యం. ఈ ఉద్దేశంతోనే రెండు వేల పన్నెండులో ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. తర్వాత రెండు వేల పదిహేడు నుంచి ఏటా డిసెంబర్ పన్నెండున ఈ రోజును నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహణ వెనుక సహేతుక కారణాలే కనిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యంపై ప్రజలు చేస్తున్న ఖర్చు మామూలుగా ఉండటం లేదు. ఐక్యరాజ్య సమితి వెల్లడించిన గణాంకాలే ఇందుకు ఉదాహరణ. దీని ప్రకారం ఆరోగ్యంపై చేసే ఖర్చులు భరించలేక గత ఇరవై ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై కోట్ల మంది పేదలుగా మారారు. మరో రెండు వందల కోట్ల మంది తీవ్ర ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయారు. అందుకే ఈ ఖర్చు తగ్గించి ప్రజలను ఆరోగ్యవంతులుగా ఉంచడం, వ్యవస్థలో మానవ వనరుల లభ్యత సహా ఉత్పత్తిని, చివరకు ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచడం అనే బహువిధ లక్ష్యాలతో ఐక్యరాజ్య సమితి యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవం నిర్వహిస్తోంది.
ఎంతవరకు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే ఎంత సక్సెస్ అయ్యాం. సో కొంచెం సక్సెస్ అయిన మాట అయితే వాస్తవమే.
ప్రభుత్వాలలో చలనం రావడం జరిగింది అండ్ ప్రజా ఆరోగ్యం మీద కొంచెం ఖర్చు చేస్తున్నారు. అండ్ అవసరమైన సర్వీసెస్ ఏమైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ యాంటీనేటల్ సర్వీసెస్, గర్భిణీ స్త్రీలకి అందించాల్సిన సేవలు కానీ, ఇమ్యునైజేషన్ సర్వీసెస్, పిల్లలకి పుట్టిన పిల్లలకి ఇవ్వాల్సిన ఇమ్యునైజేషన్ కానీ మనం దీంట్లో చాలా ప్రగతి సాధించాం. ఇప్పుడు యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో మనం చూసుకున్నట్టయితే భారత్ కూడా చాలా ముందుకు వెళ్ళిపోయింది. సో ఈ రెండిట్లో మనం చాలా ముందుకు వెళ్ళాం ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్గా తీసుకున్నట్టయితే. కానీ మిగతా హెల్త్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి మనం చూస్తే చాలా ఇంకా మనం ప్రగతి సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు ఖర్చు చేస్తూ ఉన్నారు, కానీ అరేబి మనం చూసుకున్నట్టయితే సౌత్ ఏషియన్ కంట్రీస్ కావచ్చు, లేకపోతే ఆఫ్రికన్ కంట్రీస్ కావచ్చు, ఈ కంట్రీస్లో పాపులేషన్ ఎక్కువ ఉంది అండ్ పేదరికం ఎక్కువ ఉంది. దీనివల్ల ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హెల్త్ సర్వీస్ వారి ఇంటి ముందుకి చేరాలంటే ఇంకా టైం పడుతుంది. ప్రభుత్వాలు ఎంత చేసినా కానీ ప్రజల్లో కూడా ఒక మార్పు రావాలి.
ప్రపంచ దేశాలతో పాటు భారత్లోనూ ఆరోగ్య రంగంపై ప్రభుత్వాలు చేసే ఖర్చు అంతంత మాత్రమే ఉంది. నూట నలభై కోట్లకు పైగా జనాభా కలిగిన భారత్ తన జీడీపీలో కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతమే ఆరోగ్య సేవలపై ఖర్చు చేస్తోంది. అదే అమెరికా పద్దెనిమిది శాతం, యూకే పన్నెండు శాతం ఖర్చు చేస్తున్నాయి. ప్రపంచంలోని పలు దేశాలు కూడా తమ జీడీపీ వాటాల ఆధారంగా ఆరోగ్య రంగంపై ఖర్చును వెచ్చిస్తున్నాయి. భారత్ సహచర బ్రిక్స్ దేశాల కంటే తక్కువ వెచ్చిస్తోంది. ప్రభుత్వ పరంగా సరైన వైద్య సేవలు లోపించిన కారణంగా ముఖ్యంగా పట్టణ ప్రజలు సొంతంగా వైద్య ఖర్చులు భరించాల్సి వస్తోంది. ఆరోగ్యం, పారిశుధ్యం రాష్ట్రాల జాబితాలోని అంశాలైనందున కేంద్రం చాలా తక్కువ కేటాయింపులు జరుపుతోంది. దేశంలోని పన్నెండు రాష్ట్రాలు తమ జీఎస్డీపీలో ప్రజల ఆరోగ్యం కోసం ఒక శాతం కంటే తక్కువ నిధులను కేటాయిస్తున్నాయి. భారత్లో వైద్య సేవల కోసం చేస్తున్న ఖర్చులను భరించలేక ఏటా ఆరు కోట్ల మందికి పైగా పేదరికంలోకి జారుకుంటున్నట్లు అంచనా. విద్యా, వైద్య రంగాలకు తన కేటాయింపులను పెంచుకోగలిగితేనే భారత్ తన మానవ వనరుల ఉత్పాదకత పెంచుకోగలదని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ గతంలోనే తెలిపింది. ప్రజల అనారోగ్యం వ్యాపార సౌలభ్యానికి అడ్డుగా నిలుస్తోందని తెలిపింది. నేరాలు, పన్ను నిబంధనలు, విధానపరమైన అస్థిరత కంటే ఆరోగ్య లోపమే పెద్ద సమస్య అని తేల్చింది. ఆరోగ్యవంతులైన సిబ్బంది ఉంటేనే పారిశ్రామిక, సేవా రంగాల్లో ఉత్పాదకత పెరుగుతుంది. అందుకే కార్మిక సంస్కరణల్లో ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేశారు. అయితే భారత్లో ఆరోగ్య రంగంపై ప్రభుత్వం చేసే ఖర్చు తక్కువగా ఉండటం వల్ల మానవ వనరుల కొరత ఏర్పడుతోంది. ఫలితంగా ఉత్పాదకత తగ్గి దేశ ఆర్థిక వ్యవస్థ మీద కూడా ప్రతికూల ప్రభావం పడుతోంది. ఆరోగ్య రంగంపై నిధులను పెంచకపోవడం ఇలా అన్ని అనర్థాలకు దారితీస్తోంది.
ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి తీవ్ర అసమానతలు అంటే మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నామని చెప్పుకున్నా కొంతమంది మరీ అధపాతాళానికి వెళ్ళిపోతూనే ఉన్నారు, కొంతమంది బాగా ధనవంతులు అవుతున్నారు. ఈ ఆర్థిక అసమానతల మూలంగా అట్టడుగునున్న వాళ్ళకి ఈ ఆరోగ్య సంరక్షణ ఇంకా ఇబ్బందికరంగానే ఉంది. ఒకవైపు టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుంటే మరొక వైపు దాని కాస్ట్ కూడా పెరుగుతుంది. సో దీని మూలంగా ఏమవుతుందంటే ఇట్లాంటి అధునాతన వైద్యము పేద ప్రజానీకానికి అందుబాటులో లేకుండా పోతుంది.
ఆరోగ్యంపై ప్రజలు చేసే ఖర్చును తగ్గించడంలో అత్యంత కీలక పాత్ర పోషించేది బీమా. అయితే భారత్లో ముప్పై శాతం మందికి ఆరోగ్య బీమా లేదని నీతి ఆయోగ్ నివేదిక గతంలోనే చెప్పింది. సర్వజన ఆరోగ్య రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రారంభించింది. ప్రపంచంలోనే ప్రభుత్వ రాయితీపై నడిచే అతిపెద్ద పథకం ఇది. రెండు వేల పదకొండు నాటి సామాజిక ఆర్థిక సర్వేలో గుర్తించిన నలభై తొమ్మిది కోట్ల మందికి ఈ పథకం ఆరోగ్య బీమా సేవలను అందిస్తుంది. కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా లభిస్తుంది. మధ్యతరగతికి ఈ సేవలు అందవు. భారత్లో ఇరవై శాతం ప్రజలకు ప్రైవేటు, సామాజిక బీమా సౌకర్యాలు అందుతున్నాయి. అయినా దేశంలో చాలా మంది వైద్యం కోసం సొంతంగా జేబు నుంచి గణనీయంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. సంపన్న దేశాలతో పోలిస్తే భారత్లో వైద్య ఖర్చులు తక్కువ అనే కారణంతో విదేశాల నుంచి ఎంతో మంది రోగులు భారత్కొస్తున్నారు. అయితే ఇక్కడి ప్రజలకు మాత్రం అధునాతన వైద్యం మాత్రం అందడం లేదు.
ఇంత చేస్తున్నా కూడా ప్రపంచంలో ఉండే జనాభాలో నూట ముప్పై కోట్ల మంది ఇంకా ఇప్పటికీ కూడా ఆరోగ్య బీమా ఆరోగ్యం వలన వెనకబడిపోయి ఆర్థికంగా చాలా దెబ్బతిని ఉన్నారు. ఎందుకంటే కారణం ఏంటంటే వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవడం, ఈ వైద్య ఖర్చులు ఎక్కువైపోవడం, ఎక్కువ ప్రభుత్వ వైద్యశాలలు కంటే కార్పొరేట్ హాస్పిటల్ మీద ప్రతి వ్యక్తి ఆధారపడి ఉండడం అది ముఖ్య కారణం.
ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాల్లోకి, ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ కంపల్సరీ డాక్టర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకు సరైన సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. చాలా మెయిన్గా ఏంటంటే విద్య, వైద్యం అనేది ఫ్రీగా రావాలని చెప్పేసి కోరుతున్నాం. అది వస్తేనే దేశం బాగుపడుతుంది. మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే వైద్యం లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు పడకుండా ఉండాలంటే వైద్య సదుపాయాలు కంపల్సరీ ఉండాలి. ఊళ్ళల్లో చాలామంది ఊళ్ళలో మెయిన్గా ఏంటంటే ఏజెన్సీ ఏరియాలలో ఊళ్ళలో కానీ అసలు చాలా సదుపాయాలు తక్కువ ఉన్నాయి. డాక్టర్స్ ఏర్పాటు చేసి అది చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలోనే ప్రజా ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఐక్యరాజ్య సమితి ప్రతి ఏటా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఏప్రిల్ ఏడున ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, డిసెంబర్ పన్నెండున యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవం జరుపుతోంది. అయితే ఇవి వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. ఏటా ప్రపంచ దేశాలు ఘనమైన తీర్మానాలు కూడా చేసుకుంటున్నాయి. ఆచరణలో మాత్రం అంతంత మాత్రంగానే అమలవుతున్నాయి. అందువల్ల ప్రజారోగ్యాన్ని చిత్తశుద్ధితో మెరుగుపరిచే చర్యలు తీసుకోవాలి. ఆరోగ్య రంగంపై నిధులను గణనీయంగా పెంచాలి. ప్రపంచంలో ఆరోగ్య రంగంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తున్న దేశాలను స్ఫూర్తిగా తీసుకుని ఇతర దేశాలు వాటిని అమలు చేయాలి. ఆసుపత్రుల్లో సిబ్బంది కొరతను తీర్చి మౌలిక సదుపాయాలను పెంచాలి. పేద మధ్యతరగతి ప్రజలకు ఉచిత వైద్యం అందించడానికి ప్రభుత్వాలు ప్రాధాన్యతనివ్వాలి. సులభ షరతులపై ఆరోగ్య బీమాను విస్తరించాలి. టెలి వైద్యం, డేటా అనలిటిక్స్ వంటి అధునాతన సాంకేతికతలను విరివిగా వినియోగించుకోవాలి. ఇలాంటి చర్యలన్నీ ఓ క్రమ పద్ధతిలో తీసుకుంటేనే ఆరోగ్య రంగం మెరుగుపడుతుంది. ఆరోగ్యంపై ప్రజలు చేసే ఖర్చు తగ్గుతుంది. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో భారత్ సహా అన్ని దేశాల ప్రభుత్వాలకు ఇది ఓ సంకల్పం కావాలి.